బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. హైదరాబాద్ లో ఐ బొమ్మ గురించి మీకు తెలుసు కదా, ఆ నిర్వాహకుడిని అరెస్ట్ చేశారు. బ్రేకింగ్ వార్త మీరు చూస్తున్నారు. కూకట్పల్లిలో అరెస్ట్ చేశారు సిసిఎస్ పోలీసులు. నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చాడు ఇమ్మడి రవి. కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐ బొమ్మ వెబ్సైట్ ని నిర్వహిస్తూ వస్తున్నారు. i-Bomma వెబ్సైట్ నిండా కూడా పైరసీ, ఓటీటీ మూవీలుంటాయి. తెలుగు సినీ నిర్మాతల ఫిర్యాదుతో కేసు ఫైల్ చేశారు పోలీసులు. దమ్ముంటే పట్టుకోవాలంటూ గతంలో i-Bomma నిర్వాహకుడు ఇమ్మడి రవి సవాల్ కూడా చేశారు. భార్యతో విడిపోయి ఒంటరిగా ఉంటున్నట్లుగా తెలుస్తోంది ఇమ్మడి రవి. రవి అకౌంట్ లో 3 కోట్ల రూపాయలున్నాయి. సో ఆ 3 కోట్ల రూపాయలని ఫ్రీజ్ చేశారు పోలీసులు. సర్వర్లలోని పైరసీ కంటెంట్ ని చెక్ చేశారు పోలీసులు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి విజయ్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, అతన్ని పట్టుకోవడం కష్టం అనుకున్నారు, అతను కూడా అలానే ఛాలెంజ్ చేశాడు పట్టుకొని చూద్దామని. ఎట్లా ట్రేస్ చేశారు, ఎలా పట్టుకున్నారు, ఏం జరిగింది?
నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ కి వచ్చినటువంటి i-Bomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని కూకట్పల్లిలో ఒక అపార్ట్మెంట్ లో హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు పట్టుకున్నారు. అయితే అతను ఛాలెంజ్ చేసిన తర్వాత తెలుగు సినీ నిర్మాతల నుంచి హైదరాబాద్ పోలీసులకు ఫిర్యాదులు వెళ్ళాయి. సినిమా విడుదలైనటువంటి కొన్ని నిమిషాల్లోనే ఐబొమ్మలో ఆ వెబ్సైట్ లో సినిమాలు ప్రత్యక్షమవుతున్నాయి. అనేక ఓటీటీ సినిమాలు కూడా ఇమీడియట్ గా అయితే స్ట్రీమింగ్ అయిన 1 అవర్ లోనే ఐబొమ్మలో అవి ప్రత్యక్షమవుతున్న నేపథ్యంలో చాలా కోట్ల రూపాయల సినిమాకి నష్టం జరుగుతుంది. దాదాపు 2000 కోట్లకు పైగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి నష్టం జరిగిందనేది చాలా వరకు తెలుగు సినిమా నిర్మాతలు కంప్లైంట్ చేశారు. అప్పట్లో హైదరాబాద్ సిపిగా ఉన్న సివి ఆనంద్ ఈ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ప్రస్తుతం హైదరాబాద్ సిపిగా ఉన్న సజ్జనార్ ఈ కేసులో అత్యంత కీలకంగా వ్యవహరించారు. నిన్న రాత్రి ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చి కూకట్పల్లిలో నివాసం, కూకట్పల్లిలో ఒక హోటల్ కి ఒక అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఆయన్ని రాత్రి అరెస్ట్ చేశారు. కరేబియన్ దీవుల్లో ఉంటూ i-Bomma వెబ్సైట్ ని నిర్వహించాడు. వెబ్సైట్ నిండా తెలుగు సినిమాలకు సంబంధించిన పైరసీ వీడియోలు, ఓటీటీ కంటెంట్ ఉంది. ఐబొమ్మపై చేసిన ఫిర్యాదు ఆధారంగా చాలా కాలంగా ఆయన కోసం వెళ్తున్నారు. అయితే గతంలో హైదరాబాద్ పోలీసులకు ఛాలెంజ్ ఇస్తారు, తనకు దమ్ముంటే పట్టుకోవాలి, ఖచ్చితంగా నేను పైరసీ చేస్తాను, నా సినిమాల్ని మీరు కావాలంటే పట్టుకోవాలంటూ కూడా ఆయన హైదరాబాద్ పోలీసులకి ఛాలెంజ్ ఇస్తారు. నిర్మాతల నుంచి వచ్చిన ఫిర్యాదు ఆధారంగా చాలా కాలంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆ సమయంలోనే ప్రస్తుతం ఆయన అరెస్ట్ చేశారు. ఆయన అకౌంట్ లో 3 crores పైగా ఉన్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. అవి కూడా ఫ్రీ చేసినట్టుగా చెప్తున్నారు. సోమవారం రోజు మీడియా ముందుకి అతన్ని ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్ సిపి సజ్జనార్ సోమవారం పూట ఇతన్ని మీడియా ముందుకు చూపెట్టే ఛాన్స్ కనిపిస్తుంది. కొద్దిసేపు క్రితమే సజ్జనార్ కూడా కన్ఫర్మ్ చేశారు, అతన్ని రాత్రి పట్టుకున్నాం, అతన్ని పూర్తి స్థాయిలో ఈ రోజంతా విచారించిన తర్వాత రేపు ఆదివారం సోమవారం రోజు మధ్యాహ్నం మీడియా ముందుకి ఈ ఇమ్మిడి రవిని ప్రొడ్యూస్ చేయనున్నారు. చాలా కాలంగా i-Bomma అనేక కాంట్రవర్సీలో నెలకొంది. ఎందుకంటే సినిమా ఎంత పెద్ద సినిమా, వందల కోట్లు పెట్టి తీసిన సినిమాని నిమిషాల వ్యవధిలో ఈ వెబ్సైట్ లో ప్రత్యక్షం కావడంతో పెద్ద ఎత్తున సినిమా నిర్మాతలంతా కూడా మాకు బాగా నష్టం జరుగుతుంది, ప్రేక్షకులు థియేటర్లు రాకుండా ఇంట్లోనే నెట్ లో చూస్తూ ఈ సినిమాలంతా కూడా చూస్తారు, దీనివల్ల వేల కోట్ల సినిమా ఇండస్ట్రీకి నష్టం జరిగింది అనేది చాలా మంది ఫిర్యాదు కూడా చేశారు.
అవును,
కాబట్టి హైదరాబాద్ పోలీసులు ఎట్టకేలకి i-Bomma నిర్వాహకుడు ఇమ్మిడి రవిని అయితే పట్టుకున్నారు. సోమవారం రోజు మీడియా ముందుకి ఇతన్ని ప్రొడ్యూస్ చేయనున్నారు.
Right Vijay, thank you for joining. Caribbean దీవుల్లో ఉంటూ i-Bomma website ని నిర్వహిస్తున్నాడు ఇమ్మడి రవి. ఇతన్ని పోలీసులు ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు. వచ్చిన మూవీ వచ్చినట్టుగా థియేటర్లోకి రిలీజ్ అయితే చాలు ఇమ్మీడియట్ గా ఈ i-Bomma website లో ప్రత్యక్షం అవుతుంది. ప్రేక్షకులు థియేటర్లకి సగం వెళ్లడం తగ్గిపోవడానికి కారణం ఇలాంటి పైరసీ వెబ్సైట్లే అని చెప్పి నిర్మాతలు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు. ఆ నేపథ్యంలోనే చర్యలు తీసుకోవడానికి పోలీసులు రంగంలోకి దిగిన సమయంలో ఈ i-Bomma నిర్వాహకుడు ఛాలెంజ్ కూడా చేశాడు. దమ్ముంటే పట్టుకోండి, నేను కంటిన్యూ చేస్తా ఇలానే పైరసీ అనే విధంగా. కానీ ఎట్టకేలకే పోలీసులు ఇతన్ని అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ కి ఫ్రాన్స్ నుంచి రావటంతో అది గమనించిన పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. సో ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేది మాత్రం వేచి చూడాలి. ఇలాంటి పైరసీ వెబ్సైట్లకి చెక్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరొకసారి మరొకరు ఇలాంటి ప్రయత్నం చేయకుండా ఉండేందుకు సీరియస్ యాక్షన్ అయితే తీసుకోవాలని నిర్మాతల నుంచి డిమాండ్ వస్తోంది. సోమవారం అయితే ఇతన్ని మీడియా ముందుకు తీసుకొచ్చి ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఆ తర్వాత పోలీసుల యాక్షన్ ఏ విధంగా ఉండబోతుందని చూడాలి.